Hi, hello, good morning, welcome back to my channel. Okay, ఈరోజు ఈ క్లాస్లో ఏంటంటే లాస్ట్ క్లాస్కి కంటిన్యూస్గా, సో యాక్చువల్గా లాంగ్ టైం గ్యాప్ వచ్చింది. సో లాస్ట్ యాక్చువల్గా మీకు ఒక 5 డేస్ బిఫోర్ అనుకుంటా I think సంధి గురించి క్లాస్ చేయడం అనేది జరిగిందండి. సో అందులో సంధి అంటే ఏంటి, తర్వాత నెక్స్ట్ వచ్చేసి సంధిలో టైప్స్ ఎన్ని వస్తాయి, అందులో ఫస్ట్ ఉండే స్వర సంధిలో ఉండే మీకు అన్నీ కూడా 5 టైప్స్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకే, దాని అన్నిటికీ కలిపి కూడా నేను మీకు వర్క్షీట్ అనేది ఇస్తాను. So maybe tomorrow morning, tomorrow Sunday కాబట్టి టుమారో మార్నింగ్ నేను లైవ్ క్లాస్లో చెప్పబోతున్నాను. సో లైవ్లో మీకు అవి గ్రామర్ యొక్క వర్క్షీట్స్ అన్నీ కూడా, సో వీలైనంత వరకు విలోమ్ శబ్ద్, అదేవిధంగా సంధి సమాజ్కి సంబంధించి వర్క్షీట్ అనేది మీకు టుమారో మార్నింగ్ లైవ్ క్లాస్లో ఉంటుంది. ఓకే, సో ఫస్ట్ ఇంక లేట్ చేయకుండా మనం క్లాస్ స్టార్ట్ చేసుకున్నట్లయితే, సో వ్యంజన్ సంధి. సో ఈ రోజు ఈ క్లాస్లో మనం ఏంటంటే వ్యంజన్ సంధి గురించి డిస్కస్ చేసుకుందాం. సో వ్యంజన్ సంధి యాక్చువల్గా మీకు ఐడెంటిఫికేషన్ చేయడం అనేది చాలా ఈజీ అండి. సో స్వర సంధిలో ఏంటంటే మనకి స్వరాక్షరాలని మనకి సో అన్ని స్వర లెటర్లే కాకపోతే అందులో టైప్స్ ఉన్నాయి కాబట్టి మనం ఏ టైప్ ఆఫ్ సంధి అనేది చెప్పడం కష్టం. బట్ ఇందులో మాత్రం ఏంటంటే మనకి వ్యంజన్ సంధి ఈజీగా ఐడెంటిఫికేషన్ చేయొచ్చు. బట్ ఇది ఏ టైప్ ఆఫ్ సంధి అని క్వశ్చన్ వస్తే మాత్రం ఈజీయే. బట్ దాన్ని ఏంటంటే వర్ణం ఇచ్చే చేయాలంటే మాత్రం కొంచెం కష్టపడాలి. ఇది స్వర సంధి అంత ఈజీగా చేయలేము, అలానే ఎంత హార్డ్ కూడా కాదు. కాకపోతే కొన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది దీని కొరకు. సో అంటే ప్రతిదీ ఇందులో బండగుత్తగా మీకు ట్రిక్స్ కూడా నేను చెప్తాను ఇందులో. మరీ అంత బండగుత్త టైప్లో అంటే కొన్ని కొన్ని ఉంటాయి, కానీ ఏంటంటే కొంత మాకు తెలుసుకోవాల్సి ఉంటుంది. సో అదేంటి అనేది ఈజీగా మీకు అర్థమయ్యే విధంగా నేను ఈ క్లాస్లో చెప్పబోతున్నాను. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యంజన్ సంధి అంటే ఏంటి? ఓకే, వ్యంజన్ సంధి. సో व्यंजन के बाद स्वर या व्यंजन आने से जो परिवर्तन होता है उसे व्यंजन संधि कहते हैं. అంటే వ్యంజన్ కి బాద్, వ్యంజన్ అంటే తెలుసు కదండి మనకి, మీకు ముందు లాస్ట్ క్లాస్ లో చెప్పాను, ఆ నుంచి అవ్ వరకు ఉండే వాటిని స్వరాక్షరాలని, కా నుంచి స్రా వరకు ఉండే వాటిని వ్యంజనాక్షరాలని మనం చెప్పుకుంటాము. సో ఆ వ్యంజన అక్షరాలకి తర్వాత కానీ స్వర వచ్చినా లేదా వ్యంజన వచ్చినా సో అవి ఏంటి అంటే 100% వ్యంజన సంధి అవుతుంది. ఓకే, చూడండి ఒకసారి. వాక్, కా, కా అనేది వ్యంజనే కదండి మనకి. సో కా కింద ఇక్కడ గీత ఎందుకు పెట్టానంటే ఇది మీకు అరక్షరాలు అంటాం, ఇట్లా అంటే ఆదా అక్షరం అంటాం. అంటే లెటర్లో హాఫ్ అంటే మనం తెలుగులో అయితే ఒత్తులు అంటాం కదండి, కా కింద కా ఒత్తు, మా కింద యా ఒత్తు అని ఒత్తులు అంటాం కదా. సో అలా అనమాట ఇవి.
ఓకేనా? అంటే ఇది హాఫ్ లెటర్ అనమాట. వాక్ చదవడంలో క్యాన్ చదువుతాం, కాకపోతే ఇది హాఫ్ లెటర్ కింద అర్థం. సో హాఫ్ లెటర్ అంటే ఇలా రాస్తాం అనమాట. వాక్ ప్లస్ is, ఈ అనేది ఏంటంటే ఈ స్వరాక్షరం, ఇది వ్యంజనాక్షరం. స్వరకి వ్యంజన యాడ్ అయినప్పుడు ఏమొచ్చింది మనకి? ఇది విసర్గ సంధి, సారీ వ్యంజన్ సంధి. సో వాగీస్, వాగీస్. నెక్స్ట్ సత్ ప్లస్ జన్, సత్ ప్లస్ జన్, సజ్జన్. సో ఇలా మనకి ఎప్పుడైనా తా వచ్చినప్పుడు దీనికి ఒక ట్రిక్ ఉంటుందండి. ఇలా కా వచ్చినప్పుడు కూడా ఒక ట్రిక్ ఉంటుంది, ఈ సైన్ వస్తుంది. సో అది ఎలా అనేది మీకు చెప్తాను నేను మీకు ఇప్పుడు. సో ఓకే, ఇది వ్యంజన్ సంధి అండి. అంటే మనకు ఒక వ్యంజన్ లెటర్ తర్వాత వ్యంజన్ వచ్చినా, స్వర వచ్చినా, లేదా స్వర తర్వాత వ్యంజన్ వచ్చినా కూడా, స్వర తర్వాత వ్యంజన్ వచ్చేవి చాలా రేర్ వర్డ్స్ ఉంటాయి. ఆ రేర్ వర్డ్స్ చాలా తక్కువ, కానీ గుర్తుపెట్టుకోండి. ఓకే, స్వర తర్వాత వ్యంజన్ వచ్చినా కూడా అవన్నీ కూడా మనకి ఏమవుతాయండి, వ్యంజన్ సంధిలోకి వస్తాయి అనమాట. సో మీకు ఇక్కడ నేను చెప్పబోయే ట్రిక్ ఏంటి అంటే ఇక్కడ చూడండి ఒకసారి మీకు ట్రిక్ ఇక్కడ రాస్తాను. సో మనకి ఇందులో అనుస్వారం అంటే మీకు తెలుసు కదండి. సో ఇక్కడ చూడండి ఒకసారి, ఈ అహా అనేది ఉంటుంది కదా, అహా ఒక్క మాత్ర అనేది మనకి ఎలా మారిపోతుందంటే యాక్చువల్గా మనకి అంటే ఇక్కడ మనకి సంధి విడగొట్టేటప్పుడు కానీ మా వచ్చింది అనుకోండి ప్లస్ ముందు, అది మనం కంటిన్యూ లెసన్లో ఇలా అహా మాత్ర కింద మారిపోతుంది. అర్థమైందా? అంటే దీనికి సంబంధించి సమ్ ప్లస్ క్షేమ్, సమ్ ప్లస్ క్షేప్, ఇది ఎలా రాస్తామంటే సంక్షేప్. చూడండి ఎలా మారిందో. ఇక్కడ నేను ప్లస్కి ముందు మా అనే లెటర్ రాశాను, అది కూడా ఆదా లెటరు. సో అది క్షేప్. ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది చూడండి, ఇక్కడ సంక్షేప్. అంటే మనకి ఇక్కడ మా అనేది ప్లస్ ముందు వచ్చినట్లయితే మనం అటాచ్ చేసి రాసేటప్పుడు ఎలా రాస్తామంటే దాన్ని ఇలా మనం మాత్ర కింద యూజ్ చేసుకుంటాం. ఓకేనండి. సో ఇది ఒక ట్రిక్. నెక్స్ట్ మనకి ఇన్ కేస్ కా వచ్చింది అనుకోండి ప్లస్ ముందు, సో ఇది మనకి ఏ విధంగా అవుతుందంటే గా కింద ట్రాన్స్లేట్ అవుతుంది. అదే విధంగా ఈ తా అనేది వచ్చింది అనుకోండి ప్లస్ ముందు, అన్నీ కూడా మనకి ద్విత్వాక్షరాలు వస్తాయి అనమాట. అంటే జా కింద జా, లేదంటే చా కింద చా, మా కింద మా, నెక్స్ట్ లా కింద లా, ఓకే, చా కింద చా, జా కింద జా వస్తుంది, లా కింద లా వస్తుంది, నా కింద నా కూడా వస్తుందండి. సో దా కింద దా కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవి అనమాట. సో ఇలా ఇక్కడ ప్లస్ ముందు తా వచ్చిందంటే మనకి నెక్స్ట్ వర్డ్లోకి వచ్చేసరికి అది ఇలా ట్రాన్స్లేట్ అవుతుంది, మా రాదు. సో జా చా లా నా అనేవి వస్తాయి అనమాట, దా కింద దా కూడా వస్తుంది. ఓకేనండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ డాగ్ అని వచ్చింది అనుకుంది, సారీ టాక్ అని వచ్చింది అనుకోండి, అది మనకి లెటర్లోకి వచ్చేటప్పటికి డా కింద మారిపోతుంది. ఓకేనండి. అంటే షట్ ప్లస్ అనన్, షట్ ప్లస్ అనన్ అంటే సడానన్, షట్ ప్లస్ అనన్ సడానన్. ఓకే, నెక్స్ట్ ఇన్ కేస్ మనకి ఇక్కడ కా వస్తే గా కింద మారుతుందని చెప్పాను కదా, అదేవిధంగా చా వచ్చింది అనుకుందాం, చా జా కింద ట్రాన్స్లేట్ అవుతుంది. సో ఇవి మీకు రిపీటెడ్గా వచ్చే వర్డ్స్ యొక్క బండ గుర్తులు ఇవి, రిపీటెడ్ వర్డ్స్ యొక్క బండ గుర్తులు ఇవి. ఓకేనండి. అంటే ఏంటి అంటే మనకి ఎప్పుడైనా మా అనేది ఇక్కడ ప్లస్ ముందు కనబడగానే మనం కంటిన్యూ లెటర్లో ఇలా మాత్ర ఇచ్చేసుకుంటాం. అదేవిధంగా కా వచ్చింది అనుకోండి, గా కింద ట్రాన్స్లేట్ అవుతుంది. తా వస్తే ఇలా ద్విత్వాక్షరాల కింద మార్పు చెందుతుంది. సో అదేవిధంగా తా వచ్చింది అనుకోండి, అది డా కింద మార్పు చెందుతుంది. చా వస్తే జా కింద చెందుతుంది. సో ఇవి మీకు రేర్గా వచ్చేవన్నీ కూడా నేను ఒక ట్రిక్లా మీకు చేసి ఇక్కడ చూపించానండి. ఓకే, సో ఇది మీకు ఏంటి అంటే ఈజీ మెథడ్లో పేపర్ వస్తే మాత్రం ఇవి సరిపోతాయి, ఎంతకన్నా దాటి వెళ్ళరు. కానీ నేర్చుకునేటప్పుడు ప్రాపర్గా నేర్చుకుంటే ఏంటంటే పేపర్ ఎంత హార్డ్ అయినా కూడా మనకి భయపడాల్సిన పని లేకుండా నేర్చుకోవాలనుకుంటే మాత్రం వ్యంజన సంధిలో ప్రాపర్గా మనకి గ్రామర్ నేర్చుకోవాల్సి ఉంటుందండి. ఓకే, సో ఇక్కడ వరకు అయితే ఏంటంటే ఇది సింపుల్ ట్రిక్తో చెప్పాను. సో నెక్స్ట్ లేదు మాకు కంప్లీట్ రూల్స్ కావాలి అనుకుంటే మాత్రం కంప్లీట్ రూల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో నెక్స్ట్ వీడియోలో మీకు ఏంటి అంటే దీని యొక్క కంప్లీట్ రూల్స్ అంటే దీని యొక్క నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ రూల్స్ అనేవి మీకు ఏ విధంగా అంటే ఇవి మాత్రమే కాకుండా ఇంకా వస్తాయని చెప్పాను కదా. సో అది ఏ విధంగా అంటే ఇక్కడ టా వచ్చినప్పుడు డాగా ఎందుకు మారుతుంది, చా వచ్చినప్పుడు జాగా ఎందుకు చేంజ్ అవుతుంది, లేదా తా వచ్చినప్పుడు వీటి కింద ఎందుకు అది చేంజ్ అవుతుంది అనే దాన్ని మనం నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకే, సో ఆ వీడియోలో ఏంటి అంటే మీకు వచ్చేసి కంప్లీట్గా వర్ణమాల కూడా తెలిసి ఉండాలి అందులో మనకి. సో అందులో అగోస్, అగోస్, సగోస్ అండ్ నెక్స్ట్ వర్గ్, సో ఇలాంటివన్నీ కూడా మనకు అందులో తెలిసి ఉండాలి. సో అవన్నీ కూడా మీకు నేను తెలియకపోయినా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. సో దీని కంటిన్యూ వీడియో మాత్రం అది. సో ఇది మనకి జస్ట్ మనకి ఏంటి అంటే ఒక బండ గుర్తుల వరకు ఈ ట్రిక్ అండి. లేదు ప్రాపర్గా ఎలాంటి బిట్ వచ్చినా కూడా అటెంప్ట్ చేయాలి అనుకుంటే మాత్రం సో నెక్స్ట్ వీడియో కంపల్సరీగా వాచ్ చేయండి. అందులో మీకు కంప్లీట్ వ్యంజన సంధిని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. Okay, thank you. And వన్స్ అగైన్ మళ్ళీ మీకు ఇంకొకసారి రిపీట్ చేస్తున్నాను, టుమారో మార్నింగ్, సో సండే కాబట్టి after 6 o'clock, so 6 to 9 మధ్యలో నేను కంపల్సరీగా లైవ్ చేయబోతున్నానండి. ఆ లైవ్లో ఏంటి అంటే మీకు వచ్చేసి ఓన్లీ వర్క్ షీట్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను హిందీ గ్రామర్కి. అందులో విలోమ్ శబ్దం, సో ఇన్ కేస్ టైం ఉన్నట్లయితే పర్యావ సంధి సమాస కూడా అందులో మీకు వర్క్ షీట్ చెప్తాను. ఓకే, thank you అండి. Thank you for watching my channel. Thank you so much.